Hi friends, welcome to our channel. Mahalakshmi ఇంట్లో అందరికీ కూడా చెప్తూ ఉంటుంది, సీతని ఎవరు ఏమీ అనొద్దు, నేనే డీల్ చేస్తాను సీతతోటి, ఎలాగైనా సరే మిథునకి గౌతమ్కి పెళ్లి జరగాల్సిందే అని అందరినీ హెచ్చరిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ మిథునని నమ్మించడానికి రామ్ సీతని దగ్గర చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సీత సీత అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు సీత పరుగులు తీస్తూ నేను నీకు కనిపించను మామ, దొరకను అంటూ పరిగెత్తుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలాగా చిలక గోరింకల్లాగా సరదాగా ఆడుతూ ఉంటారు. మహాలక్ష్మి అది చూసి చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఒకటైపోతున్నారా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అదిగో వాళ్ళిద్దరు సరసాలు మొదలైపోయాయి అని చలపతి చెబుతూ ఉంటాడు. కానీ వీళ్ళని చూసి ఓర్వలేకపోతుంది మహాలక్ష్మి. రామ్ సీత ఇద్దరు కూడా అలా పరుగులు తీసుకుంటూ అందరి ముందల బయట కారిడార్లోకి వెళ్తారు. ఇకప్పుడు ఏంటి సీత, నేను అలా పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను చిలకను మామ, నీకు దొరకను అని పరిగెడుతూ ఉంటుంది. ఏయ్ ఆగవే రామచిలక అంటూ పిలుస్తూ ఉంటాడు సీతను. ఇకప్పుడు గోదావరి గట్టుపైన అంటూ ఇద్దరు కలిసి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. కావాలని రామ్ ఇది వీడియో తీయటానికి చెట్టు దగ్గర ఫోన్ని వీడియో ఆన్ చేసి పెట్టేస్తాడు. వీళ్ళిద్దరూ ఇక డాన్స్ చేయటం మొదలు పెడతారు. రామ్ సీత ఇద్దరు అలా గోదావరి గట్టుపైన రామచిలకనే అంటూ సాంగ్కి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇది చూసి తట్టుకోలేకపోతుంది మహాలక్ష్మి, గౌతమ్, ఇంట్లో అందరూ కూడా. ఇంకా మామ నా వల్ల కాదు అంటూ సీత వెళ్ళి పడుకుంటున్నా అని గదిలోకి వెళ్ళిపోతుంది. నా వల్ల కూడా కాదులే అని చెప్పి వీడియోని ఆఫ్ చేసేస్తాడు రామ్. ఇక తన గదిలోకి వెళ్ళాక ఇప్పుడు చెప్తా మిథున, ఇప్పుడు నన్నేమంటావో చూస్తాను అని చెప్పి ఆ వీడియోని డాన్స్ చేసింది మిథునకి పంపిస్తుంది. సీత ఆ గదిలో కూర్చొని ఆ వీడియోని చూస్తూ రామ్ పంపించింది నవ్వుకుంటూ ఉంటుంది. కావాలని రామ్ మిథునకి ఫోన్ చేసి రెచ్చగొడుతూ ఉంటాడు. ఏంటి మిథున ఇప్పుడేమంటావు, డ్యాన్స్ చూసావా అని అడుగుతూ ఉంటున్నాడు. చూశాను, డ్యాన్స్ చేస్తే లవ్ ఉన్నట్టేనా ఏంటి అని అడుగుతూ ఉంటుంది మిథున. మరి మేమిద్దరం కలిసే ఉన్నాంగా, ఇప్పుడు మేమిద్దరం ఒక ఇంట్లోనే ఉన్నాము, ఇంకా ఏం కావాలి నీకు అని అడుగుతూ ఉంటాడు రామ్. ఇద్దరూ ఒక ఇంట్లోనే ఉంటే ప్రేమ ఉన్నట్టే ఏంటి, నీ పక్కనే నీ గదిలోనే ఉందా సీత అని ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నా మనసులోనే ఉంది సీత అంటూ ఇక ఫోన్ పెట్టేస్తాడు. సీత నవ్వుకుంటూ ఉంటుంది. మామ నువ్వు బాగానే చేస్తున్నావు అని అనుకుంటూ ఉంటుంది. గౌతమ్ కూర్చొని అక్కడ మిథునకి ఫోన్ చేయడానికి తెగ ట్రై చేసేస్తూ ఉంటాడు. కానీ ఫోన్ కలవదు. ఏంటి ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావో అని అడుగుతూ ఉంటుంది. సీత వచ్చి నేను నా ఫియాన్సీకి ఫోన్ చేస్తున్నాను అని అనటంతో ఫియాన్సీయా అంటే ఏంటి, ఆ కొత్త అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది సీత. ఫియాన్సీ అంటే అమ్మాయి, కొత్త అమ్మాయి అని కాదు, నా కాబోయే భార్య మిథునకి ఫోన్ చేస్తున్నా అని చెబుతూ ఉంటాడు. అయినా నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటుంది అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక నువ్వు మంచివాడివే కాదు కదా అని అనటంతో గౌతమ్కి కోపం వచ్చి ఇక సీతని తిడుతూ ఉంటాడు. నువ్వే ఇంత గెయ్యాలి దానివి, అసలు నీతో ఎలా కాపురం చేస్తున్నాడో ఏంటో అంటూ తిట్టడంతో సీతకి కోపం వచ్చి ఇక గౌతమ్ మీద మీదకి వెళ్తూ ఉంటుంది కొట్టడానికి. ఇంట్లో అందరూ కూడా వచ్చి ఏంటి మీరిద్దరు ఎందుకలా గొడవ పడుతున్నారు అని అడగటంతో ఇద్దరు జరిగిందంతా చెప్తూ ఉంటారు. అవును, గౌతమ్ మంచివాడు కాదు కాబట్టి చెప్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. నాతో ఎవరూ కాపురం చేయలేరంట మామ అని అంటున్నాడు అని సీత చెప్పడంతో ఏంటి గౌతమ్ అన్నవా మాట అని రామ్ కోప్పడుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ గొడవ ఇలాగే కంటిన్యూ అయితే మనం మిథునకి గౌతమ్కి పెళ్లి చేయడం కష్టం, ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక తర్వాత వీళ్ళిద్దరిని విడగొడుతుంది మహాలక్ష్మి. ఇంతలో రేవతి కిరణ్ ఇంటికి వస్తారు. మీరు ఎందుకు వచ్చారు ఇంటికి అని మహా కోప్పడుతూ ఉంటుంది. నేనే రమ్మన్నాను, నా కోసం వచ్చారు వాళ్ళు, వద్దంటారా చెప్పండి, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిపోతా అని సీత బెదిరిస్తూ ఉంటుంది. వద్దు వద్దు, నీ చుట్టాలంటున్నావు కదా, నువ్వు కూర్చోపెట్టి మాట్లాడుకో అని చెప్పి మహాలక్ష్మి చెప్పి వెళ్ళిపోతుంది. ఇక చలపతి వచ్చి సీతకి చెప్తూ ఉంటాడు, నువ్వు ఇంటికి రావటానికి కారణం ఆ మహాలక్ష్మి కావాలనే చేస్తుంది మా సీత. గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇవ్వాలంట, మిథున అప్పుడే పెళ్లి చేసుకుంటుందంట, అందుకనే నిన్ను మహాలక్ష్మి ఇంటికి తీసుకొచ్చింది అని మొత్తం చెప్పడంతో సీత ఏమీ తెలియనట్టే అవునా బాబాయ్ అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు సీత అని రేవతి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. ఏంటి మహా, ఇప్పుడు సీతకి విషయం తెలిసిపోయింది, గౌతమ్ గురించి మంచిగా చెప్తుందా, నాకు డౌట్గానే ఉంది అని అనటంతో నేను చెప్తానుగా అంటూ పాలని వేడి చేసి దాంట్లో ఒక పౌడర్ని కలుపుతూ ఉంటుంది. ఏంటి పౌడర్ అని అడగటంతో ఇది సీతకు పాలు తాగిచ్చాననుకో సీత మనం చెప్పినట్టే చేస్తుంది అని అనటంతో నిజమా అని అడుగుతూ ఉంటుంది అర్చన. అవును అంటూ సీతని పిలిచి ఇదిగో సీత, నీకోసం వేడి వేడి పాలు తాగేసే తొందరగా అని ఇస్తూ ఉంటుంది. నీ సిన్సియారిటీ నాకు చాలా బాగా నచ్చింది అత్త, thank you అని చెప్పి తాగుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సీత. తర్వాత మహాలక్ష్మి ఒక పేపర్ని తీస్తుంది. ఇదిగో ఇందులో గౌతమ్ గురించి మంచిగా రాశాను, సీత ఒక్క సంతకం పెడితే చాలు, ఇది మిథునకు చూపిస్తే పెళ్ళైపోతుంది అని చెప్పి ఇద్దరు ప్రిపేర్ అయి సీత దగ్గరికి వెళ్తూ ఉంటారు.